నమస్కారం. చాలామందికి వాళ్ల పూర్వీకుల భూమి రికార్డుల గురించి తెలుసుకోవడమంటే అదో పెద్ద చిక్కుముడిలా అనిపిస్తుంది కదూ. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో చూద్దాం. మీ ఆస్తి హక్కులకు ఒక స్పష్టమైన దారి చూపిస్తాను. పదండి, ఇక మొదలుపెట్టేద్దాం. చూడండి, మనలో చాలామందికి ఈ అనుభవం ఉండే ఉంటుంది. మన తాతల నాటి ఆస్తుల గురించి వివరాలు తెలుసుకోవాలంటే ఎక్కడ మొదలుపెట్టాలి, ఏ పత్రం నమ్మాలి, ఇలాంటి ప్రశ్నలతో తల బద్దలు కొట్టుకుంటూ ఉంటాం. కాని కంగారు పడకండి. సరైన సమాచారం మన దగ్గర ఉంటే చాలు, ఈ సమస్యను చాలా తేలిగ్గా దాటేయొచ్చు. అయితే ఈ చిక్కుముడికి పరిష్కారం ఎక్కడో లేదు, మన చరిత్రలోనే దాగి ఉంది. అవును, మన పూర్వీకుల భూమి హక్కులని చెప్పే కీలకమైన పత్రాలన్నీ పాతకాలంలోనే తయారయ్యాయి. అవే ఇప్పుడు మనకు దారిచూపే ఒక మ్యాప్ లాంటివన్నమాట. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ ల్యాండ్ రికార్డ్స్ కథం చూస్తే అది రెండు ముఖ్యమైన దశల్లో జరిగిందన్నమాట. మొదటిది 1908లో, అంటే నిజాం పాలనలో. అప్పుడు కేవలం పన్నులు వసూలు చేయడం కోసమే కొన్ని రికార్డులు తయారు చేశారు. ఆ తరువాత అస్సలు కథ మొదలైంది. 1920 నుంచి 1956 మధ్యలో ఒక పద్ధతి ప్రకారం సర్వే చేశారు. మనకు కావలసిన అసలైన ఆధారాలు పుట్టింది ఈ రెండు కాలాల్లోనే. సో ఆ రెండు కాలాల్లో రకరకాల రికార్డులు వచ్చాయి. నిజాం టైంలో అయితే పన్నుల కోసం పైసల్ పట్టి, వసూల్ బాకీ లాంటివి ఉండేవి. కానీ ఆ తర్వాత సర్వే జరిగినప్పుడు సేత్వార్, ఖస్రా పహానీ లాంటి చెప్పాలంటే మరింత సైంటిఫిక్గా ఉండే రికార్డులు వచ్చాయి. అయితే వీటన్నింట్లోనూ ఒకటి మాత్రం చాలా చాలా కీలకం. దాని గురించే మనమిప్పుడు లోతుగా తెలుసుకోబోతున్నాం. ఇంతకీ ఏంటా కీలకమైన ఆధారం? అదే సేత్వార్. తెలంగాణలో దీన్ని సేత్వార్ అంటారు. అదే ఆంధ్రప్రదేశ్లో అయితే దీన్నే RSR అంటారు. అంటే రీసర్వే అండ్ సెటిల్మెంట్ రిజిస్టర్. సింపుల్గా చెప్పాలంటే మన ఆస్తిని వెతికే ఈ ప్రయాణంలో ఇది మన చేతిలో ఉండే కంపాస్ లాంటిది.
అసలు ఈ సేత్వార్ లేదా RSR అంటే ఏమిటి? సింపుల్. 1920 నుంచి 1956 మధ్యలో మన భూములన్నింటినీ మొదటిసారిగా ఒక పద్ధతి ప్రకారం సర్వే చేశారు కదా. ఆ సర్వే ఆధారంగా తయారుచేసిన మొట్టమొదటి అధికారిక రికార్డిది. ఫలానా భూమి ఎవరి పేరు మీద ఉంది, అది ఎలాంటి భూమి అనే ప్రాథమిక వివరాలు ఇందులో చాలా ఖచ్చితంగా ఉంటాయి. అందుకే చరిత్రలో ఇదే అత్యంత నమ్మదగిన డాక్యుమెంట్.
ఇప్పుడు అస్సలు విషయానికొద్దాం. ఈ సేత్వార్లో మనకు అత్యంత ముఖ్యమైందేంటో తెలుసా? అందులో ఉండే 16వ కాలం. ఎందుకంటే ఈ ఒక్క కాలంలోనే ఆ భూమి పాత యజమానుల పేర్లు ఒకరి తర్వాత ఒకరివి నీట్గా రాసి ఉంటాయి. అంటే మీ పూర్వీకుల పేరు అధికారికంగా ఎక్కడ దొరుకుతుంది అని వెతుకుతే దానికి సమాధానం ఈ 16వ కాలం. ఇది తిరుగులేని సాక్ష్యం.
సరే, 16వ కాలంలో పేరు చూసుకున్నాం. మరి ఆ భూమి మనదే అనేలా చెప్పగలం?
అక్కడే 17వ కాలం వస్తుంది. ఇది కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే ఆ భూమి స్వభావం ఏంటి అంటే అది పట్టాభూమా, గవర్నమెంట్ ల్యాండా, లేకపోతే ఇనాం భూమా అనే వివరాలు ఇందులో చాలా క్లియర్గా ఉంటాయి. దీన్ని బట్టే ఆ భూమి మీద మనకున్న హక్కులేంటో తెలిసిపోతాయి.
ఓకే, ఇప్పటిదాకా మనం చరిత్ర, పాత రికార్డుల గురించి మాట్లాడుకున్నాం. చాలా బాగుంది. కానీ ఈ నాలెడ్జ్ని ఇప్పుడు మనం ప్రాక్టికల్గా ఎలా వాడాలి? ఈ డిజిటల్ యుగంలో మనకు కావలసిన ఆధారాలను ఎలా సంపాదించుకోవాలి? దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం.
చూడండి, మన పూర్వీకుల ఆస్తిపై హక్కును బలంగా నిరూపించుకోవాలంటే కొన్ని డాక్యుమెంట్లు ఖచ్చితంగా మన దగ్గర ఉండాలి. అవేంటంటే, 1. చరిత్ర కోసం సేత్వార్ లేదా RSR. 2. ప్రస్తుతం భూమి ఎవరి పేరు మీదుందో చెప్పే 10A record. 3. ఆ భూమిని ఎవరు సాగు చేస్తున్నారో చెప్పే అడంగల్. ఇక ఫైనల్గా ఇప్పటిదాకా జరిగిన అమ్మకాలు, కొనుగోళ్లు అన్నీ తెలుసుకోవడానికి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ నుంచి రిజిస్ట్రేషన్ హిస్టరీ అంటే RH. ఇవన్నీ ఉంటేనే మన కేసు బలంగా ఉంటుంది. మంచి విషయమేంటంటే 1956 తర్వాత జరిగిన ట్రాన్సాక్షన్ల వివరాలు ఇప్పుడు ఆన్లైన్లోనే దొరుకుతున్నాయి. తెలంగాణలో అయితే Dharani Portal లేదా భూభారతి పోర్టల్లో చెక్ చేసుకోవచ్చు. అదే ఆంధ్రప్రదేశ్లో అయితే మీ సేవ ద్వారా ఈ కొత్త రికార్డులన్నీ మనం పొందొచ్చు.
సరే, డాక్యుమెంట్లు సంపాదించాం. కానీ తీరా చూస్తే అందులో తప్పులున్నాయి. మన తాత పేరు బదులు ఇంకెవరిదో పేరుంది. ఇప్పుడెలా? కంగారుపడాల్సిన పనే లేదు. రికార్డ్స్లో తప్పులుంటే వాటిని సరిచేయడానికి మనకొక చట్టపరమైన మార్గముంది. దాన్నే అపీల్ ప్రాసెస్ అంటారు.
ఈ అపీల్ ప్రాసెస్ అనేది ఒక నిచ్చెన లాంటిది. ఒక మెట్టు తర్వాత ఇంకో మెట్టు. ఉదాహరణకి తప్పు చేసింది తహసీల్దార్ అనుకుందాం. మనం ఆయనపై అధికారి అయిన RDOకి అపీల్ చేయాలి. ఒకవేళ RDO ఇచ్చిన ఆర్డర్తో కూడా మనం సంతోషంగా లేకపోతే అప్పుడు Joint Collectorకి వెళ్ళొచ్చు. అక్కడ్నుండి CCLA అంటే చీఫ్ కమిషనర్ ఆఫ్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్కు వెళ్ళొచ్చు. ఇక అక్కడ కూడా న్యాయం జరగలేదనిపిస్తే మనకున్న చివరి ఆప్షన్ హైకోర్టులో రిట్ పిటిషన్ వెయ్యడం.
అయితే ఈ మొత్తం ప్రాసెస్లో మన చేతిలో ఒక పవర్ఫుల్ వెపెన్ ఉందని అస్సలు మర్చిపోవద్దు. అదే సమాచార హక్కు చట్టం. సో ఫైనల్గా మనం గుర్తుపట్టుకోవాల్సిన విషయం ఒక్కటే. మన పూర్వీకుల ఆస్తి వివరాలు తెలుసుకోవాలనుకునే ఎవరైనా సరే ఈ రికార్డులన్నింటినీ సమాచార హక్కు చట్టం అంటే RTI కింద అప్లై చేసి అఫీషియల్ కాపీలు తీసుకోవడమే అత్యంత సరైన మార్గం. ఇది మీ హక్కు, మీ చేతిలో ఉన్న ఒక బలమైన ఆయుధం.
ఇప్పుడు చూడండి, మీకు దారి తెలిసింది, ఏ పత్రాలు కావాలో తెలిసింది, ఒకవేళ తప్పులుంటే ఎలా సరిచేసుకోవాలో కూడా తెలిసింది. సో సరైన పత్రాలతో సరైన పద్ధతిలో ముందుకెళితే మీ భూమిగతాన్ని మీరు తెలుసుకోవచ్చు, మీ హక్కులను ధైర్యంగా నిలబెట్టుకోవచ్చు. మరి మీ భూమికథను తెలుసుకునే ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి సిద్ధమేనా?